Hi hello friends, welcome to my channel Neelakanta Mimicry. అయితే పిల్లలు ఎప్పుడు కూడా బిగ్ బాస్ చూస్తూ ఉంటారు, నేను ఎప్పుడు చూడను. ఈసారి ఏంటో కూర్చుని పిల్లలతో పాటు బిగ్ బాస్ చూశాను. ఆ గేమ్ షో ఎలాంటిదంటే అంత మానసికంగా ఆడాలి. ఎవరికి వాళ్ళు ముందే ఫిక్స్ అయి ఉంటారు. బిగ్ బాస్ రావడానికే నేను ఈ బిగ్ బాస్లో విన్ అవ్వాలి, నేను మంచిగా యాక్ట్ చేయాలి, అన్ని గేమ్స్ ఆడాలి అని ప్రిపేర్ అయ్యి వస్తుంటారు అనమాట. సో అందరూ కూడా లోపల ఒకటి బయట ఒకటే ఉంటుంది, అందులో ఎవరు ఓపెన్ అవ్వరు చాలా వరకు కూడా. అయితే నిన్న జరిగిన ఎపిసోడ్లో ఇప్పుడు ఆ మాస్క్ మ్యాన్ అనే ఆయన ఇమాన్యుయల్ వీళ్ళిద్దరిదే నడిచింది అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మిగతా వాళ్ళందరూ కూడా జనరల్గా వాళ్ళు ఎక్కువగా అవ్వకుండా ఇన్వాల్వ్ అవ్వకుండా నార్మల్గా ఉన్నారు మిగతా కంటెస్టెంట్స్ అంతా కూడా. ఇక మాస్క్ మ్యాన్ గురించి అంటే ఆయన కొంచెం రాకేష్ మాస్టర్ టైప్ నాకు అనిపిస్తున్నాడు, ఫేస్ కట్టు ఆ గుండు అదంతా కూడా. ఆయన నాగార్జున గారితో మొన్న మాట్లాడినప్పుడు కూడా నేను మాస్కులు తీయడానికి ప్రయత్నిస్తాను, నేను దేన్ని సహించను, నేను అసలు నేను భారతీయుడిని అన్నట్లుగా వచ్చారు. ఆయనది కొంచెం ఓవర్ అని అనిపిస్తుంది జనరల్గా. అంటే యాటిట్యూడ్ ఏంటంటే నాకు తెలుసు అన్నీ, నాకు మానవత్వం ఉంది, నేను మంచి వాళ్ళని మంచితనాన్ని ప్రోత్సహిస్తాను, మానవతావాదిని అట్లా ఆయన ఎందుకో ఆయన బిహేవియర్లో అంటే ప్రతిదానికి ఒక డామినేట్ చేయాలనేటువంటి ఉద్దేశంలో ఉంది. ఫుడ్ విషయంలో కూడా ఇప్పుడు ఫుడ్ పెట్టే విషయంలో కూడా <clears throat> తింటున్న టైంలో బిగ్ బాస్ ఆపేసినప్పుడు ఫుడ్ బయటికి తీసుకెళ్ళిపోండి, తినకూడదు అని చెప్పి అన్నప్పుడు, అటువంటి సందర్భం వచ్చినప్పుడు ఆయన లేదు లేదు నేను ఒప్పుకోను, నేను బిగ్ బాస్ని దేన్నైనా నేను లెక్క చేయను, ముందు అన్నం ముఖ్యం అది ఇది అని అన్నారు. <clears throat> Okay, అంటే ఏదైనా సరే మనం ఒక గేమ్ ఆడుతున్నప్పుడు ఒక పద్ధతి, ఒక లిమిట్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఎక్కువ మార్కులు కొట్టేయాలి జనాల నుంచి అన్న ఉద్దేశంతో కొంచెం ఆ ఓవర్ యాక్టింగ్ అనేది కూడా కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఎమాన్యుయల్ మార్నింగ్ నుంచి ఆ క్లీనింగ్ దానిలో ఫ్లోర్ అంతా క్లీన్ చేసే పనిలో చాలా కష్టపడ్డాడు అని మనకి కనిపిస్తుంది. అతను ఫస్ట్ నుంచి కూడా కష్టపడేటువంటి తత్వంలో మొన్న మన ఆ వీడియోలో కూడా, డెమో వీడియోలో కూడా ఆయన పొలంలో వాళ్ళ అమ్మా నాన్నలతో కలిసి కష్టపడి కష్టపడి వచ్చినాడు. సో కష్టపడతాడు. అతను కూడా ఏంటంటే గేమ్ బాగా ఆడాలి, నేను విన్నర్ అవ్వాలి, బిగ్ బాస్ టైటిల్ గెలవాలి, అందరూ ఇంకా ఫ్యాన్స్ని ఎక్కువ పెంచుకోవాలన్న ఉద్దేశంతోనే వస్తారు. ఎవరైనా అంతే. ఇప్పుడు నేను వెళ్ళినా, మీరు వెళ్ళినా, ఎవరు వెళ్ళినా అంతే. రియల్ లైఫ్లో కూడా చాలామంది మా మంచి అంటే ఒక పరిపూర్ణమైనటువంటి వ్యక్తిగా ఉన్న వాళ్ళు రియల్ లైఫ్లోనే ఎక్కువ మంది ఉన్నారు. అక్కడికి వెళ్ళేది ఏంటంటే కొంతమందే వెళ్ళగలుగుతారు.
చాలామందికి అసలు తెలియదు, వాళ్ళ వాళ్ళ పనిలో బిజీగా ఉంటారు. సో అలా వెళ్ళరు. సరే వీళ్ళు ఏంటంటే ఎలాగైనా సరే మనం కొట్టాలి, ఎక్కువ సమాజంలో ఎక్కువ పాపులారిటీ సంపాదించాలన్న ఉద్దేశంతో ఈ బిగ్ బాస్ వస్తుంది. సరే ఇమాన్యుయల్ కష్టపడుతున్నాడు, అంత ఫ్లోర్ అంతా క్లీన్ చేస్తున్నాడు, బాగానే ఉంది. ఈ మాస్క్ మ్యాన్ కూడా <clears throat> పొగుడుతున్నాడు, అబ్బా ఎంత కష్టపడుతున్నావు అది ఇది అని చెప్పి ఇమాన్యుయల్ని పొగుడుతున్నారు, అంతా బాగుంది. ఫుడ్ విషయంలో మధ్యలో ఆపేస్తే లేదు లోపల తీసుకెళ్ళిపోవాలంటే ఈ కండిషన్స్ కూడా మాకేమైనా ప్రాబ్లం అవుతుందేమో, మీరేమో ఇప్పుడు బిగ్ బాస్ వద్దంటున్నారు, మీరు తినమంటున్నారు, లోపలికి మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అవుతుందో, మళ్ళీ మాకేమైనా తినమని టాస్క్ ఇస్తే మేము ఎక్కడ తినాలి, మా కూడా ఆలోచించండి అన్నారు. అక్కడ ఆ పాయింట్ దగ్గర ఆగి సరే అని వెళ్ళి మళ్ళీ లోపలికి వెళ్ళి కన్నీరు పెట్టడం, ఏడవలసినంత అవసరం లేదు కదా, జస్ట్ గేమ్ కదా. ఇప్పుడు దానికి అది కొంచెం చాలా ఓవర్ అనిపించింది. అలాగే భరణి గారు వీళ్ళు వాళ్ళని ఏంటంటే ఇప్పుడు ఫుడ్ విషయంలో ఇప్పుడు అందరూ ఫుడ్ కోసమే ఉండరు, కొన్ని కొన్ని ఏంటంటే కొంచెం డిగ్నిఫైడ్గా ఉంటారు. ఇప్పుడు వీళ్ళు కొంచెం సెలబ్రిటీల టైప్లో ఉంటారు కాబట్టి వాళ్ళు భరణి గారు మనకి అంటే తింటాం కదా, వీళ్ళు ఏంటి అంత బతిలాడి తినండి తినండి నేను ఇస్తాను మీరు తినండి అని అంటా కూడా చాలామంది దాన్ని యాక్సెప్ట్ చేయరు, వద్దులేండి అవసరం లేదు అన్నట్టుగా ఉంటారు. సో అది కొంచెం మాస్క్ మ్యాన్ దగ్గర కొంచెం ఓవర్ అనిపించింది ప్రతి విషయంలో కూడా. ఎపిసోడ్ నుంచి అయితే ఫైర్ అనేది రాకేష్ మాస్టర్ అని చెప్తున్నా కదా, అందుకనే ఏ జఫా అన్న టైప్లో మనోడి బిహేవియర్ అంతా అలా ఉంది. సో అంటే మన రియల్ లైఫ్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారనుకోండి, సపోజ్ మాస్క్ మ్యాన్ లాంటి వాళ్ళు ఉంటే కొన్ని విషయాల్లో ప్లస్ ఉంటుంది, కొన్ని విషయాల్లో మైనస్ ఉంటుంది. అంటే ఎట్లా అంటే ఇప్పుడు ఏదన్నా బయట ఏదన్నా ఇబ్బంది జరుగుతుంది, ఏదన్నా ఉందంటే అరే మన మాస్క్ మ్యాన్ ఉన్నాడు, మనోడు రక్షిస్తాడు మనల్ని, లేకపోతే మాట తీరుతో ఎదుటోళ్ళని దబాయిస్తాడు అనే విషయాలు కొన్ని కొన్ని వాటిలో మనకి సెక్యూరిటీ ఉంటుంది. అలాగే <clears throat> కొన్ని కొన్ని వాటిలలో భయం ఉంటుంది. ఎందుకంటే ఇక మన మన స్వతంత్ర నిర్ణయాలు ఇవేం ఉండవు, అన్ని డామినేషన్, అలా కాదు ఇలా కాదు ఇలా కాదు, బొమ్మరిల్లులో ప్రకాష్ రాజ్ లాగా అయిపోతుంది. ఇక ఏమానేయాలంటే ఏంటంటే ఇక మంచితనంతో ఆకట్టుకుందాం, కష్టపడి ఒక మార్కులు కొట్టేద్దాం అన్న ఉద్దేశంతో వెళ్ళారు. ఇక మిగతా కంటెస్టెంట్స్ గురించి అంత ఎక్కువగా వాళ్ళు ఇది లేదు కాబట్టి. ఇక లాస్ట్లో ఇదంతా నేను మొత్తం అంతా పిన్ టు పిన్ అన్నీ నేను విడమర్చి చెప్పాల్సిన అవసరం లేదు, అందులో అంత పెద్ద జరిగింది కూడా ఏం లేదు. మాస్క్ మ్యాన్ ఇమాన్యుయల్ వీళ్ళిద్దరివే జరిగినాయి. ఇక లాస్ట్లో వచ్చేసరికి గుండంకుల్ అన్న దగ్గర ఇమాన్యుయల్కి మాస్క్ మ్యాన్కి మధ్య గొడవ. జనరల్గా ఇప్పుడు అంత మాతృ <coughs> అదేంటి మానవత్వం మూర్తిభవించిన పర్సన్ అన్నప్పుడు అన్నీ తీసుకోవాలి.
తిట్టాలి, పెట్టాలి, అన్నీ చేయాలి కదా మాస్క్ మ్యాన్ అలాంటప్పుడు. అలాంటప్పుడు గుండె అంకుల్ అన్నాడంటే ఒకసారి చెప్పాడు అనొద్దు అని అన్నప్పుడు ఆగిపోవాలి. ఈయన కూడా గుండంకుల్ అని ఎందుకు అనాలి? ఎవరినైనా బాడీ షేమింగ్ అనేది కూడా చేయకూడదు, అది తప్పది. సరే సరదాగా అన్నాడు అంటే మరి దానికి ఆయన రియాక్ట్ అవ్వటం ఆగట్లా, ఎంతసేపు చెప్పినా ఆగట్లా. ఇప్పుడు ఒకరికి ఒకరికి ఇద్దరిలో అసలు ఒరిజినాలిటీ బయటకు వచ్చేస్తుంది అనమాట. ఒకసారి సారీ చెప్పినప్పుడు ఇంక అనను అన్నప్పుడు దాన్ని వదిలేసేయాలి ఆయన. మరి ఇవన్నీ షోయింగ్ చేస్తారు అంటే ఇవన్నీ కూడా ఏంటంటే జనాల్ని కొంచెం ఇది చేయడానికి కెమెరాల్ని వాటిని దృష్టిలో పెట్టుకుని వీళ్ళంతా చేస్తూ ఉంటారనమాట. ఏది రియల్ కాదు, ఏది నిజం కాదు. అక్కడ మళ్ళీ <clears throat> అంతా వేరే వేరే ఉంటుంది, ఇన్నర్ ఫీలింగ్స్ అన్నీ వేరు వేరు ఉంటాయి. ఇవన్నీ కూడా పైకి కెమెరాల్లో మనకి కనిపించేటువంటి వీళ్ళ ఎమోషన్స్. లోపల మిగతా కంటెస్టెంట్స్ అంతా ఇప్పుడు ఆ మాస్క్ మ్యాన్ చూసి ఈ ఓవర్ యాక్షన్ మరీ ఎక్కువైపోయింది, ఏ అమ్మా ఏంది ప్రద్దానికి ఈ టార్చర్ ఎక్కువైపోయింది ఏంటి, ఏంది మనం ఏదైనా చేయాలన్నా కూడా ఈయన పెద్ద బొమ్మరిల్లు ప్రకాష్ రాజు టైప్ అయిపోయాడు అన్నట్లుగా కూడా మిగతా వాళ్ళు ఇన్నర్ ఫీలింగ్స్ ఉంటాయి. ఎవరి కాళ్ళు సేఫ్ గేమ్ ఆడాలని చూస్తూ ఉంటారు. తర్వాత మళ్ళీ అంత గొడవ జరిగి లాస్ట్లోకి వెళ్ళి మళ్ళీ కవర్ చేయటం, సారీ నేను కావాలనలేదు, మళ్ళీ ఈయన ఇమ్మాన్యుయల్ ఆయన్ని అడగటం, మళ్ళీ ఆయన అట్లట్లా, ఇవన్నీ కూడా ఏంటంటే జనాలకి నేను మంచివాడిని, బాగా ఆడుతున్నాను, కరెక్ట్ పర్సను అని క్రియేట్ చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు అనమాట. నా ఉద్దేశం ఏంటంటే ఇలా కాదు, నాకు తెలిసి అనుమతి లేదులే కానీ బిగ్ బాస్లో మనిషికి ఒక 90 కానీ పెగ్ క్వార్టర్ కానీ అనుమతి ఉంటే, మందు అనుమతి ఇచ్చి సిట్టింగ్లో కూర్చోబెట్టి కంటెస్టెంట్స్ మొత్తాన్ని కూర్చోబెట్టి ఒక క్వార్టర్ క్వార్టర్ తాగమని చెప్పి అప్పుడు మాట్లాడమని చెప్తే అప్పుడు అసలు నిజమైనటువంటి లోపల ఉన్న ఒరిజినల్ మాస్కులు అంటారే అవన్నీ పగలగొట్టేసి అప్పుడు వస్తారనమాట బయటికి. అప్పటి వరకు కూడా అందరూ సేఫ్ గేమ్స్ ఆడుతూనే ఉంటారు. ఈ గేమ్ ఆడే ఆటలో కొంతమంది ఓవర్ యాక్షన్ చేయడం వల్ల వాళ్ళు బాగా ఆడుతున్నారు అనిపిస్తుంది, వాళ్ళ వల్ల ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. బిగ్ బాస్కి కూడా ఏంటంటే కావాల్సింది గొడవలు ఇవన్నీ గలాటాలు ఇవన్నీ జరుగుతూ ఉంటేనే ఎక్కువ మంది క్యూరియాసిటీతో చూస్తారన్న ఉద్దేశం. సో మీరంతా నేను ఫ్యాన్స్ వీళ్ళందరూ కూడా ప్రత్యేకంగా అభిమానం పెట్టేసుకుని అసలు వాళ్ళంటే ప్రాణం ఇచ్చేంత టీములు పెట్టేసేస్తూ ఉంటారు. అదేం కాదు, ఇదంతా గేమ్ ఆట, మనసుల్ని గెలవాలి అనేటువంటి ఆట. ఆ నటులు అందులో బాగా మానసిక శాస్త్రం తెలిసినటువంటి వాళ్ళు, ఎదుటి వాళ్ళని ఎలా పడేయాలి అనేటువంటి వాళ్ళు గెలవడానికి ట్రై చేస్తూ ఉంటారు. జనరల్గా నార్మల్ యాటిట్యూడ్ ఉండి ఎలాంటి నటన చేయని వాళ్ళు ఏంటంటే తొందరగా బయటకు వచ్చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఊరకనే ఆవేశం, కోపం వస్తుంది, వెంటనే గొడవలు పడతారు, ఏదో ఒక మాట అనేస్తారు. వాళ్ళ ఒరిజినాలిటీ బయట ఉంటుంది కాబట్టి వాళ్ళు తొందరగా బయటకు వస్తారు. ఈ మహానటులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లాస్ట్ వరకు ఉంటారు. సో అదనమాట. నిన్నైతే ఎపిసోడ్లో జరిగింది ఇదే, పెద్ద ఏం లేదు. ఆ మాస్క్ మెన్ ఇమాన్యుయల్ ఇతను కష్టపడే తత్వాన్ని చూపిస్తున్నాడు, అతనేమో కొంచెం కొంచెం పెద్ద తరహా పాత్రలాగా, పెదరాయుడులో మోహన్ బాబు లాగా, రాకేష్ మాస్టర్ లాగా ఇలా రకరకాల ఇవి చూపిస్తూ నేను ఒక సమాజంలో మార్పు తీసుకొచ్చేవాడిని, మనుషుల్ని మార్చేవాడిని, చైతన్యపరిచేవాడిని అన్న ఉద్దేశంతో ఆ మాస్క్ మ్యాన్ చేస్తున్నాడు. సరే, ఈ మిగతా వాళ్ళు ఎలా ఆడతారనేది రాబోయే రోజుల్లో మనకే తెలుస్తుంది. సో ఎవరు కూడా దీన్ని ఎక్కువగా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ గేమ్ ఎంజాయ్ చేయండి, వాళ్ళ వాళ్ళ మైండ్ సెట్లని చూసి నవ్వుకోండి, ఎంజాయ్ చేయండి. ఓకే, ఇది మనం ఇచ్చే రివ్యూ. ప్రతి పాయింట్ వాళ్ళు అలా వీళ్ళు ఇలా అన్నారు అనేది కాదు, నేను డైరెక్ట్గా వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్స్ ఏంటి అనేవి చెప్పడానికి ట్రై చేస్తాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.